హాయ్ అండి, మీరు బాగున్నారా?
ఉమ్,
మేము కూడా బాగున్నామండి.
ఉమ్.
ఇదిగోండి, షా షాపింగ్కి వెళ్ళి కొంచెం కావాల్సినవి తెచ్చుకున్నాము.
బేబీకి కావాల్సినవి తెచ్చాలండి.
బేబీకి కావాల్సినవి తీసుకొచ్చారు.
ఉమ్.
ఇ- ఇదిగోండి డైపర్.
డైపర్, ప్యాంట్ డైపర్ అండి.
ఉమ్,
వేరే బ్రాండ్స్ అయితే చాలా ఎక్కువ ఉన్నాయి, ఇది కొంచెం తక్కువలో వచ్చి తెచ్చుకున్నానండి మెడ్ ప్లస్లో.
బాగున్నాయి కూడా, మెత్తగా పిల్లలకి వేసిన మెత్తగా ఉన్నాయి, బాగున్నాయి.
ఉమ్. ఇది ఇది సెకండ్ టైం తేటం, అది బాగుంది, తక్కువ రేట్లో వచ్చింది.
ఇదేంటి?
ఇదే ర్యాషెస్ క్రీమ్, పాపకి డైపర్ చేసి ర్యాషెస్ రాకుండా క్రీమ్.
క్రీమ్ అండి. ఒకవేళ వచ్చినా రాయొచ్చులని తీసుకొచ్చాం, రాలేదు, బాగానే ఉంది ప్రస్తుతానికి.
ఉమ్, ఉమ్, ఉమ్. బేబీ స్వైప్స్ మొత్తం క్లీన్ చేయటానికి తెచ్చాం.
ఉమ్. ఆ,
అది మామూలు బయట కంపెనీలు అయితే రెండు వందల యాభై అని ఒక్క ప్యాకెట్, ఇది రెండు రెండు ప్యాకెట్లు ఆఫర్లో రెండు వందలకు వచ్చింది.
ఉమ్,
అంటే అంటే ఒక్కోటి వంద రూపాయలు. వాళ్ళు రెండు వందల యాభైకి ఇస్తున్నారు వేరే కంపెనీలు.
ఉమ్,
సరే ఆఫర్ బాగుంది కదా అని తీసుకొచ్చానండి.
ఉమ్.
అయ్యేంటి పక్కన
ఇవి ఏం లేదు, లక్షణ రేఖ ఇల్లు దులుపుతాము వంటగది.
అదే బొంతెగ్గులో రా బొద్దింకలు రాకుండా.
బొద్దింకలు ఏమైనా ఉన్నా, చీమలు ఉన్నా, కొంచెం చీమలు వస్తాయి, ఆ చీమలు ఏమైనా ఉన్నా పోతాయని రాద్దామని తీసుకొచ్చాను.
ఉమ్, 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 ఉమ్.
తీసుకొచ్చావు కదా ఇవి. ఇదేమో ఏదో చిన్న ఎలుకపిల్ల ఏమో తిరుగుతుందని డౌట్, అందుకనే పెడదాం, ఏదో మోత వస్తుంది వంటగదిలో ఏముందా అని ఇది పెడదామని తీసుకొచ్చాను.
అందుకే పెడదామని తెచ్చాం. ఉమ్, ఓకే. ఉమ్. ఈరోజు ఏంటి
ఈరోజు నేను టమాటా పచ్చడి చేస్తానండి.
రోటి పచ్చడా?
రోటి పచ్చడి, టమాటా పచ్చడి చేసి టమాటా పప్పు చేస్తాను.
ఉమ్. బాగా సూపర్గా ఉంటుంది. చెబుతుంటే ఆకలేసేస్తుంది, నోరు ఊరిపోతుంది.
ఆకలేస్తుంది, అదే చే
సరే సరే ఓకే. టమాటా పప్పా?
టమాటా పప్పు
ఉమ్. ఇవాళ గాంధీ జయంతి కదా, ఎక్కడ చికెన్ మటన్ ఏమి ఉండవు, షాపులు ఉండవు, క్లోజ్.
ఏముండవు. అవును,
అందుకే పప్పు దగ్గరికి వచ్చాం, లేకపోతే ఈరోజు ఏదో ఒకటి పడేది, చికెన్ మటను.
మటన్ తెప్పిద్దాం అనుకున్నాలే. ఇదిగో పప్పు, ఒక కప్పు పప్పు వేసాను ఇంకొంచెం. ఇప్పుడు ఎన్ని అంట్లు ఉన్నాయి, అంట్లు తోమాలి.
పప్పు వేసి
పప్పు పొయ్యి మీద వేసి టమాటా పచ్చడి, టమాటాలు అన్నీ వేపాలి.
ఉమ్, చాలా రోజులైంది మనం రోటి పచ్చడి చేసి.
ఇది ఉడికేలోపు అది టమాటా పచ్చడి రెడీ చేసుకుంటే వంట పన్నెండున్నర అయింది.
ఉమ్, బా ఉప్పు కారం కూడా ఇప్పుడేనా?
ఉప్పు ఉప్పు వేయలే, ఉప్పు మెదిపేటప్పుడు వేసుకోవాలి.
ఉమ్,
పసుపు కారం వేసేస్తా.
ఉమ్,
పసుపు
ఉమ్. కారం
కారం
కూరగాయలు కొంచెం తక్కువే పచ్చళ్ళు.
తక్కువ వేస్తారు.
ఉమ్,
ఉప్పు వేసుకోవాలి కాలకుండా.
ఉమ్, పేలకుండా. ఉమ్. ఇరిపి ముక్కలుగా వేయాలా?
నేను ఎప్పుడు ఇరుపు ముక్కలుగా వేస్తాను, ఎందుకంటే చాలా రోజులైంది.
పచ్చడి చేసి చాలా రోజులైంది కదా.
పచ్చిమిరపకాయలు వేపుతున్నాను.
ఉమ్, ఉమ్. పోయా?
ఎల్లుల్లిపాయ పచ్చళ్ళలోకి
ఉమ్. ఇది జీలకర్ర,
జీలకర్ర కూడా వేస్తాను,
ఉమ్. కొత్తిమీర కూడా బాగుంటుంది.
కొత్తిమీర కూడా వేస్తాను.
జీలకర్ర కూడా వేసావా?
జీలకర్ర కూడా ఇదిగో వెల్లుల్లిపాయలు జీలకర్ర
ఉమ్. అవునవును, ఆ రెండే బాగుంటుంది, టేస్ట్ వస్తుంది.
ఈ రెండు వేస్తేనే టేస్ట్ వస్తుంది.
ఉమ్. టమాటాలు కూడా వేసావా?
టమాటాలు మగ్గుతున్నాయి,
ఉమ్. పచ్చిమిరపకాయలు అయిపోయినాయిగా.
పచ్చిమిరపకాయలు అయిపోయింది.
ఉమ్. బాగా ఘాటు, ఎండకి ఘాటుకి ఉండలేకపోతాం.
పచ్చిమిరప
ఈయన పప్పు వచ్చింది, విజిల్ వచ్చింది. ఇంకో మూడు రావాలా నాలుగా?
మూడు
మూడు రావాలి. ఉక్కిరి బిక్కిరి అయిపోతున్నాం బయట ఎండ కదా, ఎండకి.
పచ్చిమిరకాయలు ఘాటుగా ఉన్నాయి బాగా.
అదే అదే.
అవి వేపేసరికి ఘాటు
అయిపోయింది, కట్టేసావా?
పప్పు అయిపోయింది.
ఏం లేదు, కొత్తిమీర.
టమాటా మగ్గింది కదా, ఇప్పుడు కొత్తిమీర వేస్తాను. కొత్తిమీర కూడా కొంచెం మగ్గితే బాగుంటుంది. ఇలాగ
కొంచెం ఒక్కరావు చాలు, ఎక్కువ మగ్గపోయిన పర్లా,
ఒక చాలు.
బాగుంటుంది. రైస్ కుక్కర్లో పెడుతున్నావా?
రైస్ కుక్కర్లో పెట్టేస్తాను.
కొంచెం చాలులే. రైస్ ఎలా ఉన్నాయి, బాగున్నాయా?
బాగుంది అన్నం బాగా.
ఒదుగు వస్తుందా? తెలిసిన వాళ్ళు షాపులో అక్కడ తెస్తా ఉంటారు రెగ్యులర్గా.
బియ్యం బాగానే ఉంటాయి అట్లా.
రెండు మూడేళ్ళ నుంచి అక్కడే. చాలే, చాలా ఇలా అన్నం పెడుతున్నావా?
రైస్ పొయ్యి ఖాళీ లేదులే.
ఇప్పుడు మామూలుగా పెట్టలే, ఎప్పుడన్నా ఒకసారి పెట్టుకోవచ్చు. రెగ్యులర్గా రైస్ కుక్కర్లో అన్నం తినకూడదు.
అసలు రెగ్యులర్గా తినంగా మనం. ఇది ఆన్ చేసాను, ఎగురుతుంది. అది అయిపోద్ది. ఇది అయిపోయింది, పద నూరేస్తాను.
పచ్చడి, రోటి పచ్చడి నూరుతావా? ఏంటది? టమాటా పచ్చడి.
పచ్చిమిరపకాయలు నూరుతున్నాను టమాటా పచ్చడికి. పచ్చిమిరపకాయలైనా కొంచెం కళ్ళుప్పు వేసుకోవాలి, అప్పుడు తొందరగా నలిగింది.
చక్క మెత్తగా నలిగిద్ది. అవును, నలిగిందా?
పచ్చిమిరపకాయలు నలిగిపోయినాయి, టమాటాలు వేస్తాను.
టమాటాలే.
టమాటా కొత్తిమీర మగ్గి పెట్టా కదా, అది
ఉమ్, ఓకే.
కొత్తిమీర పచ్చిగా వేసేది కన్నా అలా కొంచెం మగ్గితే బాగుంటుంది.
ఉమ్, అవును, టేస్ట్ వస్తుంది. పచ్చిగానే మంచిదే, అరుగుదలకి గ్యాస్ అవి కంట్రోల్లో ఉంటాయి. ఇలాంటి పచ్చళ్ళు ఏంటంటే గ్యాస్ వస్తుంది ఊరికనే, అందుకని అది కొత్తిమీర వేయాలి, జీలకర్ర వేయాలి. చక్కగా రుబ్బే. ఇంకో విషయం తెలుసా, పప్పు టమాటా అంటే నాకు ఎంత ఇష్టమో.
పప్పు టమాటా బాగుంటుంది.
ఉమ్. మా పెళ్ళిగా ముందు మా నాన్న నేను ఏ ఈ రెండే చేసుకొని తిన్నాను ఎక్కువ, పప్పు టమాటా పచ్చడి, కోడిగుడ్డు అట్టు.
ఈరోజు నుంచి అంటే ఈరోజు గాంధీ జయంతి,
ఉమ్. గాంధీ జయంతి, గాంధీ పుట్టినరోజు సెలవు పిల్లలకి.
అదే అందుకని ఈరోజు సెలవు. అంటే మామూలుగా అయితే రేపటి నుంచి దసరా సెలవు.
అది వరుస పెట్టి ఒక వారం పది రోజులు ఇచ్చారు.
పిల్లలందరూ చక్కగా ఆడుకుంటా సందడిగా ఉంది ఇంట్లో, పిల్లలందరూ ఉన్నారు కదా, పిల్లలు ఎక్కువ ఉంటారు, చక్కగా ఆడుకుంటా ఉంటారు.
ఆ, అవును, మా అపార్ట్మెంట్లో అయితే పిల్లలే చిన్న చంటి పిల్లలు ఎక్కువ మా అపార్ట్మెంట్లో. ఉమ్. చిన్న పిల్లలు.
అట్లా ఉండి ఆడుకుంటా ఉంటుంటే సరదాగా ఉంటుంది.
ఉమ్, మా ఇంట్లో కూడా ఒక బుడ్డది ఉంది, కింద ఒక బుడ్డోడు ఉన్నాడు, అటేపు ఇద్దరు బుడ్డోళ్ళు, అలరే అలరే, ఎవరో ఒకరు ఏడుస్తూనే ఉంటారు పిల్లలు, సందడిగా ఉంటుంది. ఈ పక్కన కూడా స్కూల్ పిల్లలు ఉన్నారు, సెలవులు అనుకుంటా. ఇప్పుడు కాసేపు పడుకుంటారేమో, సాయంత్రం అయితే ఇంకా అలరి అలరిగా తిరుగుతూ ఉంటారు పిల్లలు, అటు ఇటు ఆడుకుంటూ ఉంటారు. ఇప్పుడు సరిపోయిందా?
తీసేసి ఎల్లుల్లిపాయ నూనె ఉప్పు చూస్తారు,
ఉమ్, అలాగే.
పక్కకు తీసేసుకొని ఎల్లుల్లిపాయ దంచుకోవాలి.
టమాటా పచ్చడి ఎవరు నేర్పించారు నీకు?
మా అమ్మ
ఆ, నేను నేను నేర్పించింది కాదు.
మా అమ్మ నేర్పిస్తుంది.
ఆ ఉల్లిపాయ అది నేను అలా తీసేస్తాను నేను కూడా కొంచెం. అందులో ఇవి కూడా వచ్చినాయా? జీలకర్ర కూడా పడిందా?
జీలకర్ర ఎల్లుల్లిపాయ కళ్ళుప్పు వేసా.
ఉప్పు, కళ్ళు ఉప్పు కొంచెం.
కళ్ళుప్పు ఇందాక కూడా వేసాలే, మళ్ళీ చూసుకొని వేస్తా.
ఉమ్, ఉమ్.
మళ్ళీ ఉప్పు కసంగా ఉంటే బాగోదు.
అవును, మరీ కష్టం అవ్వకూడదు, అలాగని తగ్గున్నా బాగోదు చట్నీలకి. ఉల్లిపాయ వేస్తేనే మంచి టేస్ట్ వస్తుంది.
పచ్చడికి జీలకర్ర ఎల్లుల్లిపాయ వేస్తేనే నూరేటప్పుడు కమ్మన వాసన వస్తుంది, బాగుంటుంది, టేస్ట్ వస్తుంది.
ఉమ్, ఉమ్, ఉమ్. మళ్ళీ అది టమాటా.
ఇప్పుడు ఇది నూరేసా కదా ఎల్లుల్లిపాయ, ఇది మళ్ళీ ఇది వేసి ఇట్లా కలప కలపాలి.
ఉమ్, ఓకే.
ఇప్పుడు ఉప్పు సరిపోయిందా లేదా చూసుకోవాలి.
ఉమ్. ఒకసారి తిప్పు, కలుపు అంతా.
కలుపుతుంది కలిపే
ఇప్పుడు ఉప్పు సరిపోయేది చూస్తావా? చూడు మరి.
ఉప్పు సరిపోయింది, కరెక్ట్గా వేసాను.
ఉమ్, ఉమ్.
సూపర్గా ఉంది పచ్చడి, చాలా బాగుంది. అన్నంలో వేసుకొని నెయ్యి వేసుకుని తింటే చాలా బాగుంటుంది.
సూపరు. పప్పులో కలుపుకొని తిన్నా, నెయ్యి వేసుకొని తిన్నా, విడిగా తిన్నా కానీ అసలు సూపర్గా ఉంటుంది.
సూపర్గా ఉంది.
ఉమ్. నాన్ వెజ్ కూరలో నాటుకోడి పులుసు ఎలాగా, ఇది అలాగా అనమాట. పచ్చళ్ళు, రోటి పచ్చళ్ళు మంచి ఘాటుగా కమ్మగా ఉంటుంది.
అవును,
ఇదొకటి గోంగూర ఒకటి చాలా బాగుంటాయి.
తీసేస్తాను, అయిపోయింది.
అయిపోయిందా? ఉమ్. సూపర్. నాకు నోరు ఊరిపోతుంది, వేడి వేడిగా తింటా.
వేడి అన్నంలో చక్కగా వేసుకొని నెయ్యి పోసుకొని తిను, సూపర్ ఉంటుంది. పప్పు అప్పడాలు.
ఉమ్. అప్పడాలు కూడా వేసేస్తున్నా. సరే. అప్పుడప్పుడు ఇలా సెలవు వచ్చినప్పుడు, ఖాళీగా ఉన్నప్పుడు ఇలాంటివి చేసుకోవాలి, తీరిగ్గా చేసుకొని తినాలి, బాగుంటుంది. మామూలు అప్పుడు అంటే ఈ పచ్చడి చేసి పప్పు చేసి అప్పడాలు వేసుకునే టైం ఉండదుగా.
అవునులే, మామూలైన ఎంతలో చేస్తాను. వంట బాగానే స్పీడ్గా చేసేస్తానండి, వంట బాగా అలవాటు నాకు.
ఉమ్. ఉమ్. తీసావా గిన్నెలో?
పచ్చడి అంతా తీసేసాను. ఇదిగో పచ్చడి చాలా బాగుంది.
ఉమ్.
చక్కగా పప్పు తాలింపు వేసేస్తాను.
తర్వాత ఈ పప్పు సంగతి చూడు. ఉమ్. పప్పు తాలింపు చేస్తున్నావా?
పప్పు తాలింపు వేస్తున్నాను.
ఉమ్. ఏంటో చింతపండా?
చింతపండు కొంచెం వేసుకోవాలి, చింతపండు కొంచెం వేయాలి.
ఉమ్.
మెదిపేటప్పుడే వేసుకుంటే ఇదిగో కళ్ళుప్పు కూడా, కళ్ళుప్పు కూడా ఇప్పుడే వేసుకోవాలి.
ఉమ్. వేడికి అది కూడా ఉడికిపోద్ది. ఉమ్.
ఇప్పుడు చక్కగా మెదిపేసుకుంటే ఇది ఏంటంటే గంటతోనే నలిగిపోద్ది.
ఉమ్. ఆ, అదేలే.
మెత్తగా ఉడికిపోయింది కదా కుక్కర్లో, గంటతోనే ఉడికిపోద్ది, మెదిగిపోద్ది.
ఉమ్. పప్పు గుత్తితో పని లేదు. సరే, కరివేపాకు వేయవా?
వేస్తే ఇంకేమో కరివేపాకు వేస్తాను.
పప్పులో కరివేపాకు వేయాలి, బ్రహ్మాండంగా ఉంటుంది కరివేపాకు తెస్తే.
కరివేపాకు అన్నీ వేసి వండుతాను.
ఉమ్. ఏంటి వెల్లుల్లిపాయన పచ్చిమిరపకాయ తాలింపుకి.
తాలింపులకి
ఉమ్. ఏంటి ఉప్పు చూస్తున్నావా ఎలా ఉందని?
ఉప్పు సరిపోయింది.
సరేనా?
తాలింపు వేసి ఈ ఎండకు ఉండలేకపోతున్నాం,
ఇది వేసేస్తా, ఎండ బాగా ఎండగా ఉంది.
చెమటలు గారిపోతున్నాయి. ఇది ఒకటి వేసేస్తే అయిపోద్దిగా.
పప్పు తాలింపు వేసేస్తే వంట అయిపోతుంది.
మధ్య దీన్ని రెస్ట్ తీసుకో, చిన్నపిల్లలతో నిద్ర లేదు నీకు, మళ్ళీ సాయంత్రం లెగవాలిగా.
ఇక నూనె పోస్తున్నాను. ఇక ఎల్లుల్లిపాయలు, ఎండుమిరపకాయలు,
తాలింపు గింజలు.
తాలింపు గింజలు. తాలింపు ఎక్కువ వేసుకుంటేనే పప్పు బాగుంటుంది, ఎక్కువ వేసుకోవాలి.
అవును బాగుంది. పప్పుకి ఎక్కువ వేయాలి తాలింపు గింజలు,
ఇప్పుడు కరివేపాకు తెస్తా.
టేస్ట్కి బాగుంటుంది. తీసురా కరివేపాకు మనం తెచ్చాను నేను రైతు బజార్ నుంచి. తేలా వద్దులే.
కరివేపాకు రెండు డబ్బాలు ఉంది
ఓకే.
కరివేపాకు,
మాగిందా తాలింపు?
ఇంకా అవలేదు.
అవలా ఇంకా ఉంది.
స్టవ్ ఆపుకొని స్టవ్ ఆపుకొని ఈ పప్పు పోసుకోవాలి.
తగినాయా? ఎందుకంటే మంట వచ్చింది పైకి, జాగ్రత్తగా ఉండాలి.
అందుకని
తాలింపు వేసేటప్పుడు మంట ఆపేసి పోయాలి, లేదా గొప్పని మంట వచ్చేస్తుంది.
అవును, తాలింపు వేసేటప్పుడు మంట ఆపేస్తాను.
పప్పు కూడా అయిపోయింది.
పప్పు టమాటా బాగుంది చూడు, రెడీ అయిపోయింది.
ఈ రైస్ కూడా రెడీ అవుతుంది, బయటికి పొంగుతుంది ఇది చూసుకో.
ఇది రైస్ కుక్కర్ మూత వంకరిచ్చాడు, దానివల్ల అది పొంగుతుంది.
అదే అదే జాగ్రత్త జాగ్రత్త జాగ్రత్త.
ఏం అవదులే,
పని అయితే అయిపోయింది, వంట పని.
వంట పని అయిపోయింది. ఇప్పుడు తాలింపు వేసాక మళ్ళీ ఎలా ఉందో చూస్తాను.
చూడు బాగుందా?
సూపర్ సూపర్గా ఉంది, చాలా బాగుంది.
సరే సరే ఓకే.
ఎప్పుడు స్నానం చేశారు, ఇంకా పడుకోలేదు.
రోజు చక్క పడుకునేది,
తాత తాత తాతేడి తాతేడి అసలు స్నానం చేసింది, పాలు తాగింది, పడుకోట్ల.
ఇంకా పడుకోలే, పాలు తాగింది పడుకోలేదు.
అల్లరి చేసేస్తున్నాడు, అల్లరి అల్లరి చేసేస్తున్నాడు, అల్లరి
పడుకో చక్కగా.
అల్లరి చేసేస్తారు మా అల్లరి.
ఆ, ఊ.
సరే అట్టయితే.
సరే, పచ్చడి చేశాను, పప్పు టమాటా వండాను, అది ఓన్లీ రైస్ పెట్టాను.
ఉమ్, పప్పు భోజనం కూడా అయిపోవచ్చు. ఉమ్, వీడియో ఇది.
ఈరోజు నా ఇదండి ఈరోజు వీడియో.
ఓకే ఓకే ఫ్రెండ్స్, ఈ రోజుకైతే వీడియో ఇది. ఫ్రెండ్స్, ఇలాంటి మంచి మంచి వీడియోలతో మళ్ళీ కలుస్తూ ఉంటాం. మాకు కూడా ఏంటంటే ఏదైనా డిఫరెంట్గా చూపించాలని కానీ కుదరట్లేదు. ఫ్యూచర్లో అయితే డిఫరెంట్ వీడియోస్తో వస్తాము. మీకు గనక మా వీడియోలు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా కామెంట్ రూపంలో తెలియజేయండి. Okay, bye friends.
Bye అండి.